Hello friends, welcome to Bharat Frontline. First time మన ఛానల్ చూస్తుంటే వీడియో ఫుల్గా చూసి కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నిజంగా చెప్పండి, మీలో ఎంతమంది మీ ఓట్ మీ నాలెడ్జ్తో వీళ్ళు గెలిస్తే బాగుంటది అని ఆలోచించి వేశారా, లేక social media స్క్రోల్ చేస్తూ మోసపోయారా? సరే, మీకు అసలు పాలిటిక్స్ మీద ఒపీనియన్ ఎలా వచ్చింది? ఏదైనా బుక్స్ చదివా or Insta reels or WhatsApp forward chats చూసా? ఒకవేళ social media వల్ల అయితే ఈ వీడియో కేవలం మీ గురించి కాదు, మనందరి కోసం అండ్ మనందరి మంచి కోసం. మెయిన్ గా దీన్ని ఫైవ్ పార్ట్స్ లాగా డివైడ్ చేసి చూద్దాం. మొదటిగా పార్ట్ వన్, అసలు social media వల్ల మన మైండ్ ఎందుకు మారుతుంది bro? We are well and aware of our consciousness అంటే అది మన తప్పు కాదు, social media అల్గారిథమే అలాంటిది. మీరు ఏదైనా ఒక వీడియో లైక్ వేస్తే అలాంటి కంటెంటే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది. దీనివల్ల మీ అభిప్రాయం మారిపోతుంది. And Instagram or social media కూడా వన్ సైడ్ ఆఫ్ the కాయినే చూపిస్తుంది. దాని ఇంకో సైడ్ మీద మీరు ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి ఈ social media యాప్స్ ఎప్పుడూ మీకు ఆ రెండో సైడ్ని చూపించదు. సో మన ఆలోచనలు కూడా మన మైండ్ కాదు, అల్గారిథం కంట్రోల్ చేస్తుంది. Part two, influencers. ఏపీలో జరిగిన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మ్యాక్స్ టు మ్యాక్స్ క్యాంపెయినింగ్ అంతా ఇన్స్టా రీల్స్లోనో ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర యాడ్స్తోనో జరిగాయి. అండ్ రాజకీయ నాయకులు కూడా మీడియా ద్వారా కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా ప్రజలతో మాట్లాడుతున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ vijaya kseari గారు. ఈయనకి ఆంధ్ర పాడ్కాస్టర్ అని ఇన్స్టా పేజ్ ఉంది అండ్ వైటీ ఛానల్ కూడా ఉంది అనుకుంటా. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ ముందు ఈయన ysrcp కి సపోర్ట్ చేస్తూ మాట్లాడేవాడు. అండ్ అప్పుడు ఆ ఛానల్ పేరు కూడా ఇది కాదు, వాయిస్ ఆఫ్ ఆంధ్రానో ఏదో ఉండేది. అండ్ ఎలక్షన్స్ అయ్యాక నుంచి న్యూట్రల్ గా సిస్టమేటిక్ గా మాట్లాడుతున్నారు. మరి ఈయన పెయిడ్ ప్రమోషన్స్ చేశాడా అనేది నాకు తెలియదు. vijaya kseari గారిని నేను ఫాలో అయ్యాను. సో ఈయన ఛానల్ గురించి ఫస్ట్ నుంచి కూడా నాకు తెలుసు. సో అందుకే ఈయన గురించి చెప్పాను. ఇలా ఈయన ఒక్కడే కాదు, ఇలా రీల్స్ చేసి Memes వేసి సపోర్ట్ చేయడానికి ప్రతి పార్టీకి ఒక పిఆర్ టీం ఉంది. అండ్ వాళ్ళ దగ్గర కొన్ని వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. సో వీళ్ళ రీల్స్ వీళ్ళ Memes చూసి మన మైండ్ ఆలోచనలు మారిపోతాయి. Part three, WhatsApp forwarded messages. దీని గురించి పెద్దగా మాట్లాడబడలేదు మనం, ఎందుకంటే మనకి ఫ్యాక్ట్స్ కన్నా ఫార్వర్డెడ్ మెసేజెస్నే ఎక్కువ నమ్ముతాం కాబట్టి. And by the way, facts కంటే ఈ ఫేక్ ఫార్వర్డెడ్ మెసేజెస్ వేగంగా పాకుతాయి. Part four, memes. Memes ఎలా అంటే అది ఎంత పెద్ద సమస్య అయినా కానీ చిన్న ట్రోలింగ్ చాట్ పెట్టడం వల్ల మనకు ఒక సమస్య కూడా ఒక మీమ్ లాగా కనిపిస్తుంది. అండ్ ఒక నాయకుడు కూడా ఒక ట్రోలింగ్ మెటీరియల్ లాగా కనిపిస్తాడు. అదే నాయకుడు పది సంవత్సరాలు బాగా పరిపాలించిన ఒక మాట తప్పుగా మాట్లాడాడంటే అది మీమ్ అయిపోద్ది. అండ్ అతని మీద ట్రోలింగ్ ద్వారా బ్యాడ్ ఒపీనియన్ కూడా తీసుకొస్తారు. And last part, hidden campaigns. మనం చూసే ఏ పొలిటికల్ హ్యాష్ ట్యాగ్ కూడా నిజంగా ప్రజలు స్టార్ట్ చేసింది కాదు, ఏదో ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ స్వలాభం కోసం స్టార్ట్ చేసింది. ఈ హ్యాష్ ట్యాగ్స్ మాత్రమే కాదు, paid trends, bot accounts, sponsored opinions అని చాలానే ఉన్నాయి. ఏదైనా ఒక పాపులర్ యూట్యూబర్ నేను అన్బయాస్డ్ బ్రో అంటాడు, కానీ ఎలక్షన్ టైంలో ఒక ఐడియాలజీనే ప్రమోట్ చేస్తాడు.
మరి అతనికి ఎవరు పే చేస్తున్నారు? లేక అతను సమాజ సేవ చేస్తున్నాడు అనుకుందాం. ఏదైనా డిస్క్లోజర్ ఉందా? అండ్ ప్రెసెంట్ మన కంట్రీ పరిస్థితి ఏంటంటే ప్రపంచంలోనే ఎక్కువ WhatsApp యూజర్స్ ఉన్న కంట్రీ. First-time voters అంటే eighteen to twenty three years వాళ్ళు. వీళ్ళు న్యూస్ ఛానల్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ చదవరు. రీల్స్ చూసో ఆర్ ఎవరి వల్లైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఓట్లు వేస్తారు. అంటే వీళ్ళ రాజకీయ అభిప్రాయం ముప్పై నుంచి అరవై సెకండ్లున్న రీల్స్ చూసి తయారవుతుంది. ఏదైనా ఎమోషనల్ స్పీచ్ చూసి ఆర్ ఏదైనా రాజకీయ పార్టీ ఇంకో పార్టీని బెదిరించడం చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అంటే డెమోక్రసీ రియాక్షన్ బేస్డ్గా అవుతుంది. మనం మోసపోతున్న విషయం కూడా మనకు తెలియదు. అండ్ ఇది మన కంట్రీలోనే కాదు, టూ థౌజండ్ సిక్స్టీన్లో అమెరికా ప్రెసిడెంట్ ఎలక్షన్ సమయంలో facebook లో ఉన్న కొన్ని కోట్ల మంది యూజర్స్ డేటాని వాళ్ళకి తెలియకుండానే మిస్యూజ్ చేశారు. క్యాంబ్రిడ్జ్ అనలిటికా అనే డేటా కంపెనీ ఎలక్షన్స్ గెలవడానికి సైకలాజికల్ వార్ఫేర్ చేసిందని, facebook ఈ డేటాని ఇల్లీగల్గా కలెక్ట్ చేసిందని చెప్పింది. ఈ స్కామ్లో దాదాపు eighty seven million Facebook users data leak అయింది. అసలు facebook నుంచి డేటా ఎలా కలెక్ట్ చేశారంటే రెండు వేల పదమూడు నుంచి this is your digital life అనే క్విజ్ క్యాంపెయిన్ ద్వారా డేటా కలెక్ట్ చేశారు. అండ్ కలెక్ట్ చేసిన ఆన్సర్స్ని వాళ్ళ మూడ్స్ని బట్టి డిసైడ్ చేసి వాళ్ళకి తగ్గట్టు యాడ్స్ ప్లే చేసి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఓటింగ్ పర్సన్ని మార్చేశారు. అండ్ ఈ కేసు ప్రూవ్ అవడం వల్ల Facebook five billion U S డాలర్స్ని fine రూపంలో చెల్లించింది. అదే మన india లో WhatsApp లో అయినా ఇన్స్టా, facebook వీటన్నిటిలో ప్రపంచ దేశాలతో పోలిస్తే మన india లో హైయెస్ట్ యూజర్స్ ఉన్నారు. అమెరికాలో జరిగినట్టు india లో ఇది ఫుల్ ఫోర్స్లో జరిగితే, అండ్ USA లో ఇది కేవలం ఒక ఎక్స్పెరిమెంట్. అదే india లో మాస్ లెవెల్లో జరిగితే, అండ్ మీరు చూసే పొలిటికల్ రీల్ మీ ఒపీనియనా లేక వేరే ఎవరో వ్యక్తి ఒపీనియనా లేక మీ మైండ్ సెట్కి టైలర్ చేసిన యాడా? సాధారణంగా ఓటు మన చేతుల్లో ఉంది అనుకుంటాం, కానీ ఆలోచనలు వేరే ఎవరి చేతుల్లోనో ఉంది, మనం గమనించట్లేదు అంతే. అండ్ ఓటు మన చేతుల్లో ఉండాల్సిన ఆయుధం, అది వేరే వ్యక్తికి ఆయుధంగా మారనివ్వకండి. ఈసారి ఓటు వేసేటప్పుడు ఈ లీడర్ మనకేం చేశాడు అండ్ ఏం చేస్తాడు అనే దాని మీద క్లియర్గా ఆలోచించి ఓటు వేయండి. సగం సగం నిజాలతో, ఎమోషనల్ ఓటింగ్తో వన్ సైడ్ స్టోరీ విని ఓటు వేయకండి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? social media మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుందా లేక మన మనసుల్ని నియంత్రిస్తుందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.